ఆటల్లో గెలుపోటములు సహజమని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. సిరిసిల్ల జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో రుద్రంగి మండలం మనాల గ్రామంలో వాలీబాల్ టోర్నమెంట్ ఏర్పాటు చేశారు. జిల్లా ఎస్పీ అఖిల్తో కలిసి టోర్నమెంట్ను ఆది శ్రీనివాస్ ప్రారంభించారు. క్రీడాకారులు మెరుగైన ప్రతిభ కనబర్చి జిల్లా, జాతీయ స్థాయిలో రాణించాలని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. యువత చెడు వ్యసనాలకు బానిస కాకుండా నైపుణ్యాభివృద్ధి చేసుకోవాలన్నారు. యువత చెడు వ్యసనాల వైపుకు వెళ్లకుండా స్పోర్ట్స్ కిట్స్, స్పోర్ట్స్ మీట్ వంటి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తామని ఎస్పీ అఖిల్ మహాజన్ తెలిపారు.
దీన్ని ప్రారంభిస్తాము. టోటల్గా సార్ 13 ఫెలోషిప్లు ఉన్నాయి సార్. ఈ ఒక్క రోజులో మార్నింగ్.
అయితే వాలీబాల్ టోర్నమెంట్, వాలీబాల్ అనేది సార్ మా ప్రాంతంలో రుద్రంగి ఈ ప్రాంతంలో వాలీబాల్ క్రీడలకు పెట్టింది పేరుగా. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఎక్కడ వాలీబాల్ టోర్నమెంట్ జరిగినా మొదటి ప్రైజు, రెండో ప్రైజు రుద్రంగి వచ్చేది. ఆ రుద్రంగి గ్రామ పంచాయతీ గది నిండా షీల్డ్లు నిండిపోయి అసలు షీల్డ్లు పెట్టుకోవడానికి స్థలం కూడా లేనటువంటి పరిస్థితికి వచ్చింది. కబడ్డీ అంటేనేమో మూడపల్లి, సనుగుల, నూకలమర్రికి సంబంధించి కబడ్డీలకు సంబంధించి ఫేమస్గా ఈ ప్రాంతంలో బాగా ప్రోత్సాహం ఉండేటువంటి సందర్భం. అలాంటి క్రీడలు ఈరోజు ఇక్కడ ప్రారంభం చేసుకోవడం కూడా ఆనందదాయకంగా ఉంది. మరి యువకులందరూ కూడా, అంటే ఈ ప్రభుత్వం కూడా స్పోర్ట్స్ యూనివర్సిటీ కూడా తీసుకొని వస్తుంది, స్కిల్ యూనివర్సిటీ తీసుకొని వస్తుంది. మన దగ్గర రుద్రంగిలో అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ కూడా 42 కోట్లతో మంజూరు కాబట్టి, అంటే యువత కూడా సన్మార్గం నడవాలి, విద్యార్థులు కూడా చక్కటి విద్యావకాశాలు రావాలని చెప్పినటువంటి ఆలోచనతోటి అయితే వాలీబాల్ టోర్నమెంట్.
That మన యూత్ పిల్లలు గాంజాయి లాంటి మత్తు పదార్థంతో దూరం ఉండాలి. ఎందుకంటే ఒక్కసారి గాంజాయి అలవాటు అయితే మొత్తం ఫ్యూచర్ ఖరాబ్ అవుతుంది. అదే ఉద్దేశంలో ఇంకా కమ్యూనిటీ పోలీసింగ్లో పోలీస్ మీకోసం పని చేస్తుంది, మీకోసం పోలీస్ వాళ్ళు ఉన్నారు. మీకు ఏమైనా బాధ ఉంటే పోలీస్ వాళ్ళకి ఈజీగా చెప్పగలవచ్చు మీరు. కమ్యూనిటీ పోలీసింగ్ మనం మీకోసం ఉన్నాము, ఏమైనా చిన్న చిన్న బాధ ఉంటే అది సాల్వ్ చేస్తున్నాము. మీరు మన దగ్గర తీసుకొస్తే అది కూడా మనం ఏమైనా హల్ పరిష్కారం తీసుకొని వస్తున్నాము. సో అందువల్ల యూత్కి ఇది జస్ట్ చిన్న ఒక టోర్నమెంట్. పిల్లలు కూడా మీరు కూడా అందరు గాంజాయి లాగా దాంతో దూరం ఉండాలి. ఏమైనా మీకు ఇష్యూస్ ఉంటే అలవాటు అయింది మీ కొడుకుకి, అది కూడా మీరు పోలీస్ వాళ్ళ దృష్టిలో తీసుకొని పోవాలి. సో that మనం డీ అడిక్షన్ సెంటర్ విప్ గారితో ఇనాగ్రేట్ చేసిందా, దానికి అక్కడ వాళ్ళకి అక్కడ పంపి ఏమైనా వాళ్ళకి కూడా కౌన్సిలింగ్ చేయగలవచ్చు మనం. దట్ మన యూత్ పిల్లలు గాంజాయి లాంటి మత్తు పదార్థంతో దూరం ఉండాలి. ఎందుకంటే ఒక్కసారి గాంజాయి అలవాటు అయితే మొత్తం.